వచ్చారా ఏంటి, మీరేమిటి కైలాసం ఏమిటి, ఇది లిస్టా చూడండి ఎన్ని ఉన్నాయో, ఇది ఎక్కడ చూద్దామన్న కనురెప్ప పాటు కూడా పుణ్యం లేదు. మరి వీడేంటి మీరు కైలాసం తీసుకెళ్తా మేమైనా మతి తప్పొచ్చారా లేకపోతే తాగొచ్చారా అన్నట్టు ఈ యొక్క యమధర్మరాజు యమభటులు చిత్రగుప్తులు ఆయన అన్నాడు. లేదు లేదండి, మీరు చెప్పిందంతా వాస్తవమే, వాడు మహాపాపి, మేము ఒప్పుకుంటాం. కానీ వాడు చచ్చిపోయాడు కదా, పులి తినేసి వెళ్ళిపోయింది కదా, కొన్ని గ్రద్దలు వాడి మాంసం ముక్కలు తిన్నాయి. ఆ గ్రద్దలు మాంసం ముక్కలు తిని అవి కాశీలో ఉన్నటువంటి గంగమ్మ మీద పోతున్నాయి. అలా పోతుంటే ఆ గద్దలకి అతుక్కున్నటువంటి ఒక మాంసపు ముద్ద కాశీ గంగమ్మలో పడింది. అలా పడినంత మాత్రమే వాడికి ఉన్నటువంటి సమస్త పాపపు రాశి భస్మమైపోయింది. ఇది నా గంగమ్మ. కాబట్టి ఇప్పుడు వాడికి మీ శిక్షలు ఏం పనికిరావు, వాడిని మేము తీసుకెళ్ళాలి అంటే అలా వాడికి మోక్షం ఇచ్చాడు ఈశ్వరుడు. అందుకే కాశీలో గంగలో అస్థికలు కలపాలి. అంటే చూడండి, ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే ఈశ్వరుడు ఎందు మనం భక్తి ప్రేమ ఉన్నామనుకో, ఈశ్వరుడు ఎక్కడో చేస్తాడు. పుట్టుకతో బ్రాహ్మణుడు కాబట్టి ఎప్పుడో తల్లిదండ్రులు ఏదో సేవ చేస్తుంటారు, అందుకని వాడు జన్మతః అలా ఉన్నప్పటికీ ఏదో పుణ్యముతో చూడండి, వాడికే తెలియకుండా వాడి దేహము కుళ్ళిపోతున్నటువంటి ఆ దేహాన్ని గద్దలు పీక్కొని తింటుంటే, ఆ గద్ద కాలుకి అతుక్కొని ఉంటే అది కాశీ గంగమ్మ మీదకి రావడం ఏంటి, గంగమ్మలో పడడం ఏంటి అంటే ఇప్పుడు ఈశ్వరుడు మిమ్మల్ని తీసుకొచ్చంటే గాలిపటంలా లాక్కొచ్చి ఇక్కడ పెడతాడు. ఇది కాశీ, ఇది విశ్వనాథుడు. అవిముక్త క్షేత్రంలో ఇక్కడ చూడండి, ఇప్పుడు చెప్తాను. అవిముక్త క్షేత్రంలో ఉన్నటువంటి గంగామాత ఎందట మీరు మనసా వాచా వెళ్ళి ఒక గంగమ్మ నీళ్లు తీసుకుని ఒక పిడికిలి మీరు తాగారు అనుకోండి, మీకు ఎంత ఫలితం ఇస్తానంటున్నాడంటే ఈశ్వరుడు ఒక మహానుభావుడు ఉన్నాడు అనుకోండి, వాడు నిరంతరం తపస్సులో ఉన్నాడు. పాపం వాడు మనకి ఇవి ఉంటాయి కదా దబ్బలు దర్భలు, ఈ దర్భని నీళ్ళలో ముంచి తీస్తే ఆ చివర ఎంత నీటి బిందువు అయితే ఉంటుందో, అంటే కుశాగ్రజ ద్రవము, ఆ నీటి బిందువు ఎంత ఉంటుందో అది తాగి జీవించిన వాడికి ఎంత ఫలితము నేను ఇస్తానో, గంగమ్మలో ఒక చిటికెడు నీళ్లు తాగిన వాడికి ఆ ఫలితం ఇస్తాడట. అంటే ఒక సంవత్సరం రోజులు మనం ఒక కుశాగ్రజ అంటే మేము ఇందాక చెప్పిన పన్నెండు గంటల ఉపవాసమే కష్టం మనకి, ఎందుకంటే సంవత్సరం రోజులు మనము ఆ యొక్క దర్భని తీసి మనం ఒక్కసారి మీరు ఇదే పనిగా దాగకూడదు, అదేమవుతుందా ఇది అన్నమాట. అది ఈశ్వరుడి యొక్క కారుణ్యము మనపై. ఈ అవిముక్త క్షేత్రమునందు ఒకవేళ ఎవరైనా మరణించారనుకోండి, మనుషులే కాదు ఏ జీవి మరణించినప్పటికీ మీరు ఇప్పుడు వెళ్తూ ఉంటారు, క్షమించాలి, ఎవరైనా చనిపోయిందో ఉంటుంది పట్టుకోండి. అంటే ఒక కుక్క, ఒక పిల్లో, ఒక పక్షో ఒక మనిషో లేదు, మనం రెండు శ్మశానాలకు వెళ్ళామనుకోండి, హరిశ్చంద్ర ఘాటికి కానీ మహా మహాశ్మశానం మణికర్ణికకి వెళ్ళామనుకోండి, అక్కడ చనిపోయిన వాళ్ళ శవాలు తీసుకొస్తుంటారు. మీరు చక్కగా కొంచెం ధైర్యం చేసుకుని భయపడకండి, ఏం కాదు, ఇంతకంటే అద్భుతమైనది ఇంకోటి ఉండదు. మీరు వెళ్ళి ఆ కుడి చెవి వాళ్ళది లేచి ఉంటుంది పైకి, అలా కుడి చెవి లేచి ఉన్నటువంటి అటువంటి యొక్క దేహాన్ని మీరు చూసారనుకోండి, మీ శరీరంలో అమృతం ప్రవహిస్తుందట. ఎందుకంటే మీ శరీరంలో అమృతం ప్రవహించింది అనుకోండి, మీరు చిరంజీవి అయిపోతారు. లేకపోతే చచ్చిపోయినా మీ పేరు నిలిచిపోతుంది అక్కడ. మోక్షం కాదు, మోక్షం వచ్చిన వాళ్ళు ఎంతో మంది మోక్షాలు ఇచ్చే వాళ్ళ పేరు గుర్తున్నాయో లేవో మనకు తెలియదు, కానీ చనిపోయి మోక్షం ఇచ్చినా కానీ ఒక పేరు నిలబడిపోతుంది అక్కడ. ఇటువంటి స్థాయి మీరు చనిపోయినటువంటి జీవి దగ్గర అంటే కాశీలో అవిముక్త క్షేత్రంలో అలా చూసినంత మాత్రమున మీకు అమృతం వచ్చేస్తుంది. ఈ విధంగా ఎందుకు ఎందుకు అలా వస్తుంది అంటే, ఒకవేళ ఏ జీవి ఇక్కడ చచ్చిపోతుందో ఆ జీవి దగ్గరికి ఈశ్వరుడు వస్తాడు, వాడికి తారక మంత్రం చెప్తాడు, వాడికి కర్మ బీజములన్నీ నాశనం చేసి, అరే ఎన్నిసార్లు పుడతావు చస్తావు, ఎన్ని జీవులుగా పుడతావు, ఎందుకు వచ్చిన తలలోకి, ఇదిగో మహాపరబ్రహ్మము ఇందులో నిన్ను కలిపేస్తున్నానని తీసుకెళ్లి వాణ్ణి కలిపేస్తాడు. అలా కలిపేసేటప్పుడు సాక్షాత్ నా తల్లి జగన్మాత అయినటువంటి అన్నపూర్ణ ఒక గొప్ప సౌందర్యముగా ఒక పెద్ద ముత్తైదులాగా అలా వస్తుంది ఆవిడ. పాపం ఇద్దరు బిడ్డలు ఉన్నటువంటి గణపతి సుబ్రహ్మణ్య స్వామి, అయ్యా నువ్వు భయపడకు, మా నాన్న ఏదో చెప్తుంటాడు, ఇది పరబ్రహ్మమే నిన్ను కలపడానికి నువ్వు వినేటువంటి యోగ్యత నేను కల్పిస్తాము, కాబట్టి నీకు ప్రశాంతత కల్పిస్తాను. ఒకరు కాళ్ళు చేతులు ఒత్తుతూ అలా పంపిస్తారు ఆ జీవుడిని పరబ్రహ్మములోకి. అంటే మీరు నిజంగా ఇప్పుడు ఆ చెవి దగ్గర వెళ్ళి చూస్తే ఆ విశ్వనాథుడు ఇప్పుడే వచ్చిపోయాడు, అందుకే మంచి వాసన వస్తుంది ఇక్కడ. అందుకే కాశీలో శవం దగ్గర వాసన రాదు. ఎందుకు? మహామృత్యుంజయం అనేది చెప్తాడు, ఓం త్రయంబకం యజామహే సుగంధం. ఆయన వచ్చి పోతుంటే అది మంచి సువాసన, అది ఎక్కడ దొరకదు, అలా ఆయన దగ్గర దొరుకుతుంది. ఇది అన్నమాట. ఇది చెప్తున్నాడు. ఓ కుంభ సంభవ నీవు అంటే ఇప్పుడు ఈ సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నాడు, ఓ కుంభ అంటే కు-